నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
ఈరోజు వెలుగొండ మండలం అభిమన్యుడు అన్న
ఏం కదా, ఎడిట్ చేస్తాం, అన్నీ ఎడిట్ చేస్తాం.
మన జనసేన పార్టీ కార్యాలయము ఏర్పాటు ఎక్కడ మామూలుగా చిరంజీవి అభిమానుల ద్వారా, జన సైనికుల ద్వారా మనం చేసే ప్రతి ప్రోగ్రాంలు మొత్తము బాగా జనాలకి పోవాలి కాబట్టి ఈ యొక్క జనసేనకు బలం ఉంది, కానీ ఆర్థికంగా బలం లేదు. కాబట్టి ఎవరైనా కానీ ఒక మీడియా అంటూ సపోర్ట్ ఉంది అంటే వాళ్ళు చిన్న ప్రోగ్రాం చేసినా కానీ అది ప్రజల్లోకి తీసుకుపోవడానికి చాలా వరకు మన చేసిన కార్యక్రమాలకు ప్రజలకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉండే సోషల్ మీడియా ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తి టీవీ చూడాలనే అవసరం లేదు. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది కాబట్టి ఈ సోషల్ మీడియా వల్ల చాలా వరకు మనం చేసే ప్రోగ్రాం ప్రతిదీ ఈరోజు అభిమన్యుడన్న ఒక అడ్వకేట్గా, తర్వాత ఒక విలేకరిగా, తర్వాత ప్రజాస్వామ్యం పైన పట్టు ఉన్నటువంటి వ్యక్తి. అంటే ప్రతి రాజకీయ పార్టీలలో వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలకు మేనిఫెస్టో ఏం రిలీజ్ చేస్తారు, ఆయనతో గెలిచిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టి వాళ్ళను వాడుకొని వదిలేస్తారు అనేది ఇక్కడ ఈ యొక్క ఛానల్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి అరువులోని నేను ఇది చెప్పగలను. ఎందుకంటే ఆయన ప్రతి జర్నలిజంలో ఉన్నప్పుడు ఎవరు ఏ విధంగా ఉన్నవారు, స్థానిక నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, ప్రతిదీ వాళ్ళను విశ్లేషించే పట్టున్న వ్యక్తి కాబట్టి ఈరోజు మన జనసేన పార్టీకి ఒక మీడియా ప్లాట్ఫామ్ ఏర్పరిచినందుకు మన జన సైనికుల తరపున, శ్రీశైలం నియోజకవర్గం మెగా అభిమానుల తరపున, అలాగే ప్రజల తరపున ఈ రోజుటికి అన్న ఒక గొప్ప మంచి కార్యం దాల్చి మనం చేసిన ప్రతి పనిని ప్రజల్లోకి తీసుకుపోవాలంటే అది కూడా మళ్ళీ మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే అన్న ఒక వీడియో విశ్లేషించి పోస్ట్ పెట్టిన వెంబడే మనం ఆ యొక్క పోస్టును మనం వైరల్ చేసే బాధ్యత కూడా మనలో ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆ పోస్టును వైరల్ చేస్తామో మనము అనుకునే ప్రజలకు మనం అనుకునే వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళకు రీచ్ అవుతుంది. మనం చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, మన పార్టీ పైన ఉన్నటువంటి కుటిల రాజకీయాలు చేసే ఇతర రాజకీయ పార్టీల గురించి కానీ ప్రతిదీ విశ్లేషణ. అంటే కొంతమంది చాలా వరకు టీవీ చూడరేమో కానీ ఈరోజు సెల్లుల్లో చూసే న్యూస్ అనేది మనం ఖచ్చితంగా లింకును ప్రతి ఒక్క వ్యక్తికి, మన ఫ్రెండ్స్కు, అలాగే కొద్దిగా మన కుటుంబంలో ఉండే వాళ్ళ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, మన స్నేహితులకు, ప్రతి ఒక్కరికి మనం అందజేస్తే అన్న పెట్టినటువంటి ఈ సోషల్ మీడియాకు దగ్గరైనటువంటి ఛానల్ జనసేన పార్టీ, మన పార్టీని మనమే బలోపేతం చేయడానికి ఒక నాంది పలికినటువంటి అభిమన్యు అన్నకు శ్రీశైలం నియోజకవర్గం తరఫున నేను చాలా రుణపడి ఉన్నా. ఎందుకంటే మన పార్టీ పెట్టి దాదాపు ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ 10 సంవత్సరాల్లోనే ఈరోజు మనము ఆయన 2004లో పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఒక్కడు వచ్చినాడు. 2009లో సిపిఐ, సిపిఎం, బిఎస్పి పార్టీలతో వచ్చినాం. కానీ ఈరోజు బలం చాలా జనసేన అంటేనే ఒక అధికారం పార్టీని నిర్ణయించేది అనే స్థాయికి ఎదిగినామంటే ఆ పవన్ కళ్యాణ్ గారి మన నాయకుడు ఆయన పెట్టుకునే నిజాయితీ, నిబద్ధత, ఎవరు ఏమన్నా కూడా రాజకీయ పార్టీలో విమర్శలు, ప్రతి విమర్శలను, ఆటుపోట్లను పర్సనల్గా టార్గెట్ చేస్తే కూడా తట్టుకొని కేవలం ప్రజల కోసమే నిలబడినాడు. అటువంటి ఉన్నతమైన నాయకుడి కోసము ఈరోజు ఒక జర్నలిజంలో ఉండి అటువంటి గొప్ప వ్యక్తి లేదు. ఇటువంటి వ్యక్తికి నియోజకవర్గంలో ఒక ఛానల్ అయితే అవసరం ఉంది. ఈ అవసరాన్ని ఖచ్చితంగా మనము ప్రజలకు తెలియజేయాలా అని ఆయన మనసులో ఖచ్చితంగా ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు అన్న ముందుకు రావడము ఇది చాలా శుభపరిణామం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి ప్రోగ్రాంలు మన బాధ్యత, జన సైనికులు అందరూ ఈ యొక్క ఛానల్ను దినదిన అభివృద్ధిగా ఈ ఛానల్ చాలా పై స్థాయిలో, ఎందుకంటే ఒక మెగా ఫ్యామిలీ అనేదే ఒక బలం. మనం తలుచుకుంటే ఛానల్కు TV9, అలాగే TV5 ఇలాంటి NTV ఛానళ్ళు కేవలము మన మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసి ఏదో ఒక చిన్న మాటనే వాళ్ళు వ్యూస్ సంపాదించుకుంటున్నారు. మేజర్ మనం గమనించాల్సింది అంటే ఒక మెగా ఫ్యామిలీని దుర్భాషలు ఆడితే నాకు వ్యూస్ వస్తాయి, ఒక మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తే నాకు వ్యూస్ వస్తాయి. ఒక ఇంటర్వ్యూ అడిగితే వాడు ఫస్ట్ వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పండి అంటారు. అంటే ఏదో ఒక కాంట్రవర్సీ చేసి కేవలం వ్యూస్ కోసమే ఇతర ఛానళ్ళు ఉంటున్నాయి. అలా కాకుండా సమాజం పట్ల శ్రద్ధ, సమాజంకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాల, సమాజానికి ఒక ఉన్నతమైనటువంటి మనం ఒక న్యూస్ ఛానల్ అంటేనే ఒక మంచి భవిష్యత్తును మనము వచ్చే భావితరాల పిల్లలకు కానీ వచ్చే యువతకు కానీ ఒక మంచి మార్గాన్ని తెచ్చే విధంగా ఛానల్ ఉండాలా. కానీ మనకు ఈరోజు ఉండే ఛానళ్ళు అయితే మటుకు కేవలము వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలకు మాత్రమే న్యూస్ ఛానళ్ళు ఉంటున్నాయి తప్ప ఒక దైవభక్తిగా కానీ ఒక ఏదైనా కానీ ఇతర మతాల గురించి చిచ్చు పెట్టేటివి కానీ ఇటువంటివి తొందరగా న్యూస్ ఛానల్లో స్ప్రెడ్ అయిపోతున్నాయి. కానీ ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికంగా అది ఏ మతమైనా కావచ్చు, ఏ కులాల పట్ల చిచ్చు పెట్టడం కానీ ఇట్లాంటివి ఎక్కువ ఛానళ్ళు ఇది కలుషితమైపోయినాయి. చెప్పాలంటే ఛానళ్ళు చాలా విపరీతమైనటువంటి ధోరణి, వాళ్ళకి ఇష్టం వచ్చినది నోటికి వచ్చినది, ఇది ఛానల్ ఉంది కదా మా చేతిలో అన్నీ పట్టకుండా వాళ్ళకు ఒక మైకు చిక్కిందంటే వాళ్ళకి హద్దులు ఉండవు. అంటే నోటికి ఏదొచ్చేది మాట్లాడడం అటువంటిది కాకుండా ఈరోజు మనకు శ్రీశైలం నియోజకవర్గం జన సైనికులు చాలా ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మనకు అన్న నియోజకవర్గంలో శ్రీశైల జన సైనికుల కోసం నియోజకవర్గ స్థాయిలో మనకు ఈ ఛానల్ ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వక వందనాలన్నా నీకు. ఎందుకంటే ఇంత మంచి ఈ యొక్క ఛానల్లో ప్రతి దాంట్లో అన్న ఒక తప్పు జరిగిందంటే ప్రతి దానికి స్పందించి మనకు అది యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాడు. మనం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వ్యక్తులకు మనం ఛానల్ను ఖచ్చితంగా ఒక పై స్థాయి తీసుకొచ్చే వరకు మన బాధ్యత. కాబట్టి ఇక్కడికి వచ్చిన జన సైనికులు కానీ ఇక్కడికి రాకున్న జన సైనికులతో కూడా ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేసి అన్న మన జన సైనికులతో మన మెగాభిమానులతో మొత్తము మనల్ని ఉద్దేశించి వీళ్ళు మెగా ఫ్యామిలీ ఉండేదే ఏ రోజైనా బీదలకు సహాయ సహకారాలు చేసినాడు. ఇదే చిరంజీవి గారు ఒక మొన్న కరోనాలో మనకు ఆక్సిజన్ సిలిండర్స్ మన జనసేన తరఫున మన పార్టీ తరఫున మన జనసేన పార్టీకి 5 సిలిండర్లు మనము ఇవ్వడం జరిగింది. కానీ అటువంటివి ఏ ఒక్క ఛానల్లో కూడా ప్రమోట్ చేయలేదు. అలాగే మన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ వచ్చినందుకు, ఈ అన్న కొత్త ఛానల్ ఏర్పాటు చేసినందుకు ఈ ఛానల్ ద్వారా మెగాస్టార్ చిరంజీవి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, జన సైనికులకు అందరి తరఫున, శ్రీశైలం నియోజకవర్గం తరఫున, అలాగే కొత్త ఛానల్ ఏర్పాటు చేసిన అభిమన్యుడు అన్న తరఫున, మనది, మన ఛానల్ తరఫున మొత్తానికి ఆయన చేసిన ఈ సిలిండర్లు మనం వెలుగోడు ఒక ఎస్సీ కాలనీకి మనం ఏర్పాటు చేసడం జరిగింది కరోనా టైంలో.
మనది, నాది కాదు, ఇది మనది.
ఇది ఒక మారుమూల గ్రామాలలో కూడా ఒక ఎస్సీ కాలనీకి కరోనా వచ్చిన టైంలో సిలిండరు మండల నాయకుడు శాల భాష, నేను వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు కరోనా వచ్చిన వ్యక్తికి ఎక్కడో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు మన వెలుగోడు నియోజకవర్గంలో ఒక వ్యక్తికి వెంటిలేటరు, సిలిండరు ఏర్పాటు చేసిన ఘనత కూడా ఒక మెగా కుటుంబాన్ని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి జన సైనికులకు, అలాగే శ్రీశైలం నియోజకవర్గం అశోక్, ఇన్ఛార్జ్ అశోక్కు, మండల నాయకులు శాలుభాషకు, అలాగే ఇక్కడికి మహానంది మండలం నుండి వచ్చిన మల్లి రామయ్యకు, అలాగే శ్రీశైలం నియోజకవర్గం బుజ్జి, నాగేంద్ర, నాగు, అలాగే శేషు ఆత్మకూరు నుండి హరీషు, ప్రతి ఒక్క జన సైనికులకు పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మన టార్గెట్ అన్న ఈ ఛానల్ పేదల కోసం పెట్టినారు కాబట్టి ఈ ఛానల్ను దినదిన అభివృద్ధి చెంది ఖచ్చితంగా TV9, NTV ఇలాంటి న్యూస్ ఛానళ్ళతో పోటీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.